Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
Chittoor జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల కేంద్రంలోని బీపీఎం భాష్యం వంశీ కాంప్లెక్స్ వద్ద గురువారం మధ్యాహ్నం జూనియర్ ఎన్టీఆర్ పేరున స్థాపించిన తారక్ సేవా సమితి నూతన సంవత్సర క్యాలెండర్ ని టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది.
డెఫినెట్గా ఈ హీరో మంచి ఇంకా ఆల్ ఇండియా స్టార్ అవుతాడనేసి ఆశిస్తూ.
చాలా thanks. నా జూనియర్ ఎన్టీఆర్ గురించి బాగా మాట్లాడాడు. ఇప్పుడు అదే విధంగా కోదండ యాదవ్ గారిని మాట్లాడాల్సిందిగా రెండు ముక్కలు.
తారక్ సేవ కమిటీ టీం సభ్యులకు, ఆ యొక్క తారక్ సేవ కమిటీ అధ్యక్షులు బీకే మూర్తి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ తెలియజేస్తాను. ఎందుకంటే ఒక పక్క తెలుగుదేశం పార్టీకి సేవ అందిస్తూ, ఒక పక్క బార్డర్లో ఆయన విధులు నిర్వర్తిస్తూ, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖుల పేర్లన్నీ మా ఫోన్ నెంబర్లు అందరితో మాట్లాడుతూ పార్టీ కోసం ఆయన అహర్నిశలు పనిచేస్తుంటాడు. మా దగ్గర కూడా ఉండవు, కానీ నేను జిల్లా ప్రధాన కార్యదర్శి ఆయనే, కానీ ఆయన దగ్గర అన్ని నెంబర్లు ఉంటాయి. అటువంటి పార్టీ పైన కమిట్మెంట్తో బోడబండ్ల గ్రామంలో ఉన్నటువంటి యువకులు కానీ ఈ తారక్ సేవ టీం సభ్యులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కోరుతున్నాను.
అధ్యక్షులు మన బీకే మూర్తి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా మన మండల పార్టీ అధ్యక్షులు జేపీ గారి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా కింద ఉన్నటువంటి అందరికీ కూడా నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ బీకే యాదవ్ అనేది, కృష్ణమూర్తి యాదవ్ అనేది అందరికీ ఆయన్ని బాగా పరిచయం చేసుకోవాలి మీరు. ఎందుకంటే ఆయన ఆర్మీలో పనిచేస్తాడు. ఆర్మీలో పనిచేస్తూనే జిల్లాలో కాదు రాష్ట్రంలోనే ప్రతి ఒక్కరిని తెలుసు, ప్రతి ఒక్కరి నెంబర్ ఉంది, ప్రతి ఒక్కరు మన ఈ తారక్ సేన అనేటువంటిది ఏ ప్రతి జిల్లాలో. మేము ఒకరోజు ఏదో ఒక పనికి పోయినాం, ఇక్కడ కుప్పానికి పోయినాం. కుప్పం పోతానే వాళ్ళు ఎట్లా ఉంది మన పార్టీ గురించి అడుగుతా ఉంటే టక్క నీ పేరు చెప్పినారు వాళ్ళు. కుప్పంలో పోతే మారుమూల ఒక ప్రదేశంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇష్యూ వచ్చినప్పుడు అప్పటికి ఈ నెంబర్ ఉంది వాళ్ళ దగ్గర, వీళ్ళతో చర్చలో ఉన్నారు ఆడ ఉన్నటువంటిది. కాబట్టి ఈయన కూడా మనం ఏం చెప్తున్నామంటే, ఈయన ఆడ బార్డర్లో ఇప్పుడు ఆయన మామూలుగా లడక్, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్, శ్రీనగర్ ఆడ జాగాలోనే పనిచేశాడు ఆయన. ఇప్పటికే ఆయనకి అంటే ఆడ పనిచేసే వాళ్ళు జీతం కూడా ఎక్కువ ఉంటాయి మామూలుగానే. అది ఎందుకంటే ఆ దీంట్లో ఎవరు పనిచేయలేరు. ఆడ పనిచేసే ఆయన రెండు మూడు తూరీలుగా అక్కడే పనిచేస్తుంది, ఆయనకి అంత వెయిట్ వచ్చిందట. దాంతోపాటు ఆయన ఇక్కడ ఉండేటువంటి మన పార్టీ విషయాల్లో కూడా కానీ అది బాగా చూసుకుంటున్నాడు. నేను ఇంతకు ముందే కూడా ఒకసారి చెప్పాను ఆయనకి, అయ్యా నువ్వు ఆడికి మళ్ళీ పొడిగించుకున్నాడు, ఒక ఐదేళ్ళు పొడిగించొద్దు వదిలే, నువ్వు రాజకీయంగా ఉంటే మాకు మండలంలో కూడా మంచి సపోర్ట్ ఉంటుంది, మాకు అన్ని విధాలుగా కూడా మాకు సహకారం బాగుంటుంది, అందరూ మన పార్టీకి నువ్వు ఉండాలని చెప్పి కూడా చెప్పినాను. ఆయన ఏదో మళ్ళీ కొన్ని కొన్ని తర్వాత ఆయన ఖచ్చితంగా మన మళ్ళీ బంగారుపాలెం మండలంలోకి వచ్చి ఈ రాజకీయంలో కూడా అంతా ఆయన ఎంత ఉత్సాహంగా తీసుకోవాలో తీసుకుపోయి, అదేవిధంగా ఆయనకి మనం ఇప్పుడు తెలియజేయలేదు అంటే మనకి ఇప్పుడు జరుగుతూ ఉండేటువంటి ఎన్నికల్లో ఇప్పుడు జరిగే ఎన్నికల్లో కూడా ఈయనకి తెలిసినటువంటి వాళ్ళు ఈ టీం ద్వారా, ఈ సభ్యుల ద్వారా ప్రతి వాళ్ళ అన్ని సంఘాలు, అన్ని జిల్లాలు, అన్ని జాగాల్లో ఉన్నాయి. అందరికీ కూడా తెలియపరుచుకొని అందరితో కోఆర్డినేట్ చేసుకొని కోఆర్డినేట్ చేసుకుని పార్టీకి నువ్వు సేవ చేయాలని కూడా మనం అనుకుంటూ.
తారక్ సేవా సమితి నిర్వహించిన బీకే మూర్తి యాదవ్ గారికి, వేదిక అలంకరించిన పెద్దలకి అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం ఎన్టీఆర్ ఎన్టీఆర్ క్యాలెండర్ మన పార్టీలోనే ఆవిష్కరించడం జరుగుతుంది. దీనికోసం చాలా శ్రమిస్తున్న బీకే మూర్తి యాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే కాకుండా ఆయనకి మన పార్టీ అంటే కూడా ఎంత అభిమానం అంటే, ఎలక్షన్ ఏప్రిల్లో జరుగుతుందని చెప్పేసి రెండు నెలల ముందుగానే లీవ్ పెట్టేసి వచ్చేసినాడు. కానీ ఇప్పుడు పోస్ట్పోన్ అయిన దానివల్ల మళ్ళా పోయి మళ్ళా వస్తున్నా తప్పదని చెప్పేసి అంత కమిట్మెంట్ ఉన్న పర్సన్ ఎన్టీ రామారావు కూడా మనకు ఒకటే చెప్పాడు, జూనియర్ ఎన్టీఆర్ నా కట్టి కాలంత వరకు నేను తెలుగుదేశంలోనే ఉంటాను. కానీ మధ్య రూమర్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ అవంతా మనం తీసుకోకూడదు పెద్దలు అలాంటి వాళ్ళని చెప్పేసి. కాబట్టి మనం దాన్ని అనుసరించుకుని పోతాము. ఇదే విధంగా ఈయన మూర్తి యాదవ్ కూడా చాలా ఇంకా భగవంతుడు మంచి అవకాశాలు కల్పించాలని కోరుకుంటూ thank you.
అదేవిధంగా కోలార్
అందరి పెద్దలకి నమస్కారము. నా పేరు బాలకృష్ణ. ములుబాలో నేను ఒక ట్రస్ట్ ఓపెన్ చేసి బసవతారక గ్రామ సేవా ట్రస్ట్ అనేసి ప్రతి నెల డయాలసిస్ పేషెంట్లకి, హ్యాండిక్యాప్లకి ప్రతి ఒక్కరికి మేము ప్రతి నెల హెల్పింగ్ చేస్తాము. అదే బసవతారక గ్రామ క్యాన్సర్ క్యాన్సర్ హాస్పిటల్ ఏముంది అక్కడ చాలా పన్నెండు మందికి నేను చాలా సీరియస్గా ఉండే వాళ్ళకి సబ్సిడీ తరపున నాకు బాలకృష్ణ గారు అయితే చాలా వాళ్ళు ఒక డైరెక్ట్ లింక్ అయినది ఆ విషయం పైన మేము వాళ్ళకు మెయిన్ హాస్పిటల్ దేనికంటే డాక్టర్కి అంత హెల్ప్ చేస్తాము. సో ఈ కార్యక్రమానికంటే మన మూర్తన్న గారు నన్ను పిలిచి ఇక ఇట్లా ఓపెనింగ్ ఉందని దానికి చాలా ధన్యవాదాలు మూర్తన్న. మీ సేవా కార్యక్రమం ఇట్లే కొనసాగాలని పెద్దలకంతా నమస్కారము.
ఇప్పుడు ప్రకాష్ అన్న క్యాలెండర్ ఓపెన్.
సరే.
ఏ పోదు, పోదు ఇది.
తీస్తాను రాబా.
పోజ్ బాగుంది అన్నట్లే.
ఫోటో తీ, లాస్ట్కి రా, మొత్తం కవర్ అవ్వండి అందరూ, ఓకేనా?
వీడియో తీస్తాను.